Nellore నగరంలోని నోవా బ్లడ్ బ్యాంక్ నందు శుక్రవారం ఉదయం ప్రపంచ రక్తదాన దినోత్సవం సందర్భంగా సూట్స్ కేర్ నెట్వర్క్ సేవియో ఆధ్వర్యంలో నోవా బ్లడ్ బ్యాంక్ సహకారంతో మెగా రక్తదానం చేయడం జరిగింది. ఈ సందర్భంగా శ్రీజ మాట్లాడుతూ బ్లడ్ డోనర్స్ అనేవారు ఏది ఆశించకుండా కేవలం ఒక ప్రాణాన్ని సేవ్ చేయడం మాత్రమే నిస్వార్థంగా బ్లడ్ డొనేషన్ చేయడం జరుగుతుంది. అలాంటి డోనర్స్ కి జరగరానిది జరిగినట్లయితే ఏ విధంగా మనం కాపాడుకోవచ్చు అనే ఒక చిన్న ఆలోచన నుంచి పుట్టిందే సేవియో. ఎక్కడైనా బ్లడ్ డొనేషన్ చేస్తే వారికి ఒక జ్యూస్, ఒక కీ చైన్, చిన్న చిన్న గిఫ్ట్స్ ఇవ్వడం జరుగుతుంది. మా సేవియో తరపున బ్లడ్ డొనేషన్ చేస్తే వారికి మేము ఫ్రీ ఆఫ్ కాస్ట్తో 3 lakhs accident insurance, 3 lakhs accidents insurance బెనిఫిట్స్తో పాటు మల్టిపుల్ మెడికల్ బెనిఫిట్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుందని, బ్లడ్ డొనేట్ చేసిన 21 రోజుల లోపల వాళ్ళకి బాండ్స్ అనేవి యాక్టివిటీ చేయడం జరుగుతుందని, డొనేట్ చేసిన నెక్స్ట్ డే త్రూ అవుట్ ఇండియాలోనే ఎక్కడ ఎటువంటి ప్రమాదం జరిగినా, ఇండియాలో ఎక్కడ ట్రీట్మెంట్ అయినా కూడా మేము ₹1,00,000 వరకు రియంబర్స్మెంట్ ఇన్సూరెన్స్ ప్రొవైడ్ చేస్తామని, అలాగే ప్రమాదంలో అంగవైకల్యం కలిగిన ఎడల డిజేబుల్ బెనిఫిట్ కింద ₹1,00,000 అందించడం జరుగుతుందని, ఒకవేళ ప్రమాదవశాత్తు జరగరాంది జరిగినట్లయితే డోనర్కి ₹1,00,000 డెత్ బెనిఫిట్ కింద నామినీకి ప్రొవైడ్ చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో doctor Kankara Somasekhar Reddy, organisation scooter network CH Karthik, save you director, camp coordinator Sreeja, Keshav, Sampath తదితరులు పాల్గొన్నారు.
నేను సేవియోలో ఆపరేషన్స్ మేనేజర్గా వర్క్ చేస్తుంటాను. ఈరోజు వరల్డ్ బ్లడ్ డోనర్ డే సందర్భంగా మా సేవియో ఆర్గనైజేషన్ తరపున నోవా బ్లడ్ బ్యాంక్ nellore నందు బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. సో జనరల్గా బ్లడ్ డోనర్స్ అనేవారు ఏది ఆశించకుండా కేవలం ఒక ప్రాణాన్ని సేవ్ చేయడానికి మాత్రమే నిస్వార్థంగా బ్లడ్ డొనేట్ చేయడం జరుగుతుంటుంది. సో అలాంటి డోనర్స్కి ఏదైనా జరగరాంది జరిగినట్లయితే వారిని ఏ విధంగా మనం కాపాడుకోవచ్చు అనే ఒక చిన్న ఆలోచన నుంచి పుట్టిందే మా SaveYo. Save yourself and save others. జనరల్గా బయట ఎక్కడైనా బ్లడ్ డొనేట్ చేసినట్లయితే వారికి ఒక ఫ్రూటీ, ఫ్రూట్స్, ఇంకా వీలైతే చిన్న చిన్న గిఫ్ట్స్ ఇవ్వడం జరుగుతుంది. బట్ మా సేవియో తరపున ఎవరైతే బ్లడ్ డొనేట్ చేస్తారో వారికి మేము ఫ్రీ ఆఫ్ కాస్ట్తో 3 lakhs accidental insurance బెనిఫిట్స్తో పాటు మల్టిపుల్ మెడికల్ బెనిఫిట్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో డొనేట్ చేసిన వితిన్ 21 డేస్ లోపు వారికి బాండ్స్ అనేది యాక్టివేట్ చేయడం జరుగుతుంది. డొనేట్ చేసిన నెక్స్ట్ డే నుండే త్రూ అవుట్ ఇండియాలో ఎక్కడ ఎటువంటి ప్రమాదం జరిగినా, రోడ్ యాక్సిడెంట్ అవ్వచ్చు, fire accident, water accident, electrical shock, పాము తేలు కాటేయడం, ఇలా ఎటువంటి ప్రమాదం జరిగినా కూడా వారు త్రూ అవుట్ ఇండియాలో ఎక్కడ ఏ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నా కూడా ₹1,00,000 వరకు రియంబర్స్మెంట్ అనేది మేము ప్రొవైడ్ చేస్తాం. ఒకవేళ ఆ ప్రమాదంలో ఆ పర్సన్కి కాలో చేయో తొలగించాల్సి వస్తే డిజేబిలిటీ బెనిఫిట్ కింద ₹1,00,000 అందించడం జరుగుతుంది. ఒకవేళ ప్రమాదవశాత్తు జరగరానిది ఏదైనా జరిగినట్లయితే డోనర్కి ₹1,00,000 డెత్ బెనిఫిట్ కూడా నామినీకి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇదే కాకుండా మాకు ఏపీ, తెలంగాణ, తమిళనాడు మొత్తంలో మోర్ దెన్ 100 హాస్పిటల్స్ మా నెట్వర్క్లో ఉన్నాయి. అక్కడ ఏ హాస్పిటల్లో అయినా సరే డోనర్స్కి 5 ఫ్రీ ఓపీస్, ల్యాబ్లో డిస్కౌంట్ అండ్ అడ్మిట్ అయినట్లయితే కూడా డిస్కౌంట్ ఇలా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
అండ్ ఈ రోజు మా సేవియో తరపున ఎవరైతే బ్లడ్ డోనర్స్ డే సందర్భంగా బ్లడ్ డొనేట్ చేశారో వారికి పేరు పేరున thanks చెప్పుకుంటున్నాను. Thank you so much అండి.